Hi hello guys, welcome back to my channel. ఈరోజైతే నేను చార్మినార్కి అయితే వెళ్ళిపోతున్నాను. చార్మినార్కి వెళ్ళే దారిలో చాలా అంటే చాలా ఫర్నిచర్ షాప్స్ అయితే ఉంటాయి. ఫర్నిచర్ షాప్స్ అన్ని చోట్ల ఉంటాయి, కానీ చార్మినార్ వెళ్ళే దారిలో ఉండే షాప్స్ మాత్రం చాలా డిఫరెంట్ ఉంటాయి. అక్కడ ఉండే ఫర్నిచర్ అయితే సో మెనీ వెరైటీస్ ఉంటాయన్నమాట. అండ్ ఆల్సో మనం బార్గెన్ చేసే దాన్ని బట్టి మనకి రీజనబుల్ ప్రైజెస్కి అయితే అక్కడ వచ్చేస్తుంది. నాకెందుకో ఒకప్పటికంటే ఇప్పుడు చాలా తక్కువ షాప్స్ అయితే ఉన్నాయనిపించింది. ఇంతకు ముందైతే ఈ వేలో చాలా అంటే చాలా ఫర్నిచర్ షాప్స్ అయితే ఉండేవి. కానీ నాకైతే అటు వెళ్ళే దారి నుంచి చూస్తే మాత్రం ఇదైతే చాలా ఫేవరెట్ ప్లేస్ అనే చెప్పచ్చు. హ్యాపీగా అటు ఇటు చూసుకుంటూ ఎంజాయ్ చేసుకుంటూ వెళ్ళొచ్చు. స్ట్రీట్ షాపింగ్ అంటే ఓపిక, ఓపిక అంటే స్ట్రీట్ షాపింగ్. మీకు ఆ ఓపిక ఉన్నట్లయితే మీరు కూడా నాతో పాటు ఈరోజు చార్మినార్ మొత్తం చూసేయచ్చు. చార్మినార్లోకి ఎంటర్ అయిపోగానే నాకైతే ఈ చైన్స్ అయితే కనిపించాయి. ఈ చైన్స్కి వచ్చేసి లాకెట్స్ చాలా వెరైటీస్ అయితే ఉన్నాయి. అండ్ ఆల్సో ఇన్విజిబుల్ చైన్స్ కూడా ఉన్నాయి ఇక్కడ. ఈ చైన్స్ కాలేజ్ గోయింగ్ గర్ల్స్కి అయితే చాలా బాగుంటాయని నా అభిప్రాయం. ఇక్కడైతే ఉన్నది చిన్న బండే కానీ ఈ బండిలోనే చాలా వెరైటీస్ అయితే నేను చూశాను. Bracelets, bangles, ear rings, chains, చాలా అంటే చాలా వెరైటీస్ అయితే ఇక్కడ ఉన్నాయి. గోల్డ్ ఐటమ్స్లో ఉన్నాయి, సిల్వర్ ఐటమ్స్లో ఉన్నాయి. చాలా వెరైటీస్ అయితే ఇక్కడ నేను చూసేసాను. మనం ఒక పర్పస్ మీద వస్తాం కానీ అది మాత్రం మనం కంప్లీట్ చేసుకోలేము. ఇక్కడ ఇన్ని వెరైటీస్ చూసిన తర్వాత డెఫినెట్గా ఫిదా అయిపోయి ఏదో ఒకటి కొనేసుకుంటాం. ఈ సమ్మర్లో బయటికి వెళ్ళడం చాలా అంటే చాలా ప్రాబ్లమాటిక్గానే ఉంటుంది. కానీ నేను వెళ్ళినప్పుడైతే వెదర్ చాలా అంటే చాలా కూల్గా ఉంది, చాలా పీస్ఫుల్గా కూడా ఉంది. అలా ముందుకెళ్ళిపోతుంటే ఇక్కడ షూ కలెక్షన్ అయితే నాకు చాలా బాగా నచ్చేసింది. చాలా అంటే చాలా బాగున్నాయి ఇక్కడ. బ్యాంగిల్స్ కూడా బాగున్నాయి, కానీ నాకైతే ఈ టైప్స్ ఆఫ్ బ్యాంగిల్స్ అయితే అంత ఇంట్రెస్ట్ ఉండదు. ఇలాంటి ఇష్టపడే వాళ్ళు కూడా చాలామంది ఉంటారు. అండ్ అలాగే కొంచెం ముందుకెళ్ళిపోతే ఇక్కడ గోల్డ్ చైన్స్ అయితే ఉన్నాయి. Simple chains and heavy lockets అయితే ఉన్నాయి, చాలా బాగున్నాయి. ఇక్కడైతే ఆ లైటింగ్స్కి అబ్బా ఎక్కడ చూసినా బంగారమే ఉందిరా బాబు అని అయితే అనిపించింది. కొంచెం పక్కకి వెళ్ళగానే నాకు ఈ వైట్ పర్ల్స్తో జుమ్కీస్ అయితే బాగున్నాయి. ఇవి డిఫరెంట్ టైప్స్ ఆఫ్ అవుట్ఫిట్స్కి అయితే చాలా బాగుంటాయి. అండ్ ఆల్సో ఈ పర్ల్ చైన్స్ కూడా బాగున్నాయి. టూ ఇన్ వన్ లాగా చైన్స్ విత్ పర్ల్ చైన్ డిఫరెంట్గా ఉంది. అండ్ ఆల్సో మాంగ్ టిక్కాస్ అండ్ జుమ్కీస్ కూడా ఇక్కడ బాగున్నాయి.
ఇవైతే ఎస్పెషల్లీ క్రాప్ టాప్స్, లెహెంగాస్ పైకి అయితే చాలా బాగుంటాయి. అందరూ ఇంత హెవీగా అంటే ప్రిఫర్ చేయరు, కొంతమంది లైక్ చేస్తారు హెవీ జుమ్కీస్ కావాలని. అలాంటి వాళ్ళకైతే చాలా బాగుంటాయి. అండ్ ఆల్సో ఇక్కడ స్టోన్ వెరైటీ ఐటమ్స్ అయితే చాలా ఉన్నాయి. క్లిప్స్, క్లచెస్, రబ్బర్ బ్యాండ్స్, ఈ డిఫరెంట్ టైప్స్ ఆఫ్ వెరైటీస్ అయితే ఈ బండి పైన నేనైతే చూసాను. ఇవన్నీ తిరగాలి చూడాలి అంటే చాలా అంటే చాలా స్టామినా కావాలి. ఎందుకో తెలియదు కానీ చార్మినార్లో ఎక్కువ అయితే ఎక్కువ స్టోన్ వెరైటీ ఐటమ్ అయితే ఉంది. చార్మినార్లో దొరకని ఐటమ్ అయితే ఉండదు అనుకుంటా నాకు తెలిసి. క్లిప్స్లోనే ఇన్ని వెరైటీస్ ఉన్నాయి అంటే ఇంకా షూస్, క్లచెస్, రబ్బర్ బ్యాండ్స్ ఇటువంటివి అయితే చాలా అంటే చాలా ఐటమ్స్ అయితే ఉన్నాయి ఇక్కడ. అండ్ వీటిని అయితే వేనిస్ అంటారని నాకైతే తెలుసు. ఇవైతే నాకు భలే అనిపించాయి చూడగానే. వేనిస్ కిందకైతే ఇది కొప్పు అంటాం కదా, రియల్ ఫ్లవర్స్ లాగా రోజ్ ఫ్లవర్స్ పర్ల్స్తో డిఫరెంట్గా ఉంది ఇదైతే. నాకైతే బాగా నచ్చింది. ఆ తర్వాత అలా ముందుకెళ్ళిపోతుంటే ఈ స్టడ్స్ అయితే కనిపించాయి మనకి. సెకండ్ ఇయర్ స్టడ్స్ అయితే బాగున్నాయి, సింగిల్ స్టోన్స్తోని పర్ల్స్తోని చాలా మంచిగా అనిపించాయి. ఇందులో కూడా వెరైటీస్ ఉన్నాయి. ఇవి జస్ట్ ఫర్ ట్వంటీ రూపీసే అంట. అసలు ఈ వ్యూ అయితే నాకు చాలా బాగా నచ్చింది, చాలా ఎక్సైటింగ్ అయితే అనిపించింది. ఆ చార్మినార్ చుట్టూ నుంచి ఆ స్కై వ్యూ అయితే నాకు అద్భుతంగా అనిపించింది. ఒకసారి మీరు కూడా లుక్ వేసేయండి. చార్మినార్ అంటే బ్యాంగిల్స్కి ఎలా ఫేమసో అత్తరు కూడా అంతే ఫేమస్. మనకి కావాల్సినది ఏ ఫ్లేవర్ అయితే మనకి నచ్చుతుందో అది మనం అక్కడ టెస్టింగ్ చేయించుకుంటే ఒక చిన్న బాటిల్లోకి అయితే అతను ట్రాన్స్ఫర్ చేసి అయితే ఇచ్చేస్తున్నాడు. నాకైతే ఒక డౌట్, దీన్ని అత్తరు అని ఎందుకంటారు? తెలిసిన వాళ్ళు కామెంట్ బాక్స్లో నాకు మెన్షన్ చేసేయండి. అండ్ ఇక్కడైతే ఇక్కడ ఇప్పుడు మీరు చూస్తున్నటువంటి ప్లేస్లో ఇంతకు ముందు చాలా అంటే చాలా ఫుట్వేర్ కలెక్షన్ అయితే ఉండేది, బ్యాంగిల్స్ ఉండేవి. అవన్నీ కూడా ఇప్పుడు లేవు. మేబీ పోలీస్ స్టేషన్ కోసం, అంటే పోలీస్ స్టేషన్ వెహికల్స్ పార్కింగ్ కోసం అయితే ఇక్కడ క్లియర్ చేసినట్లయితే నాకు అనిపించింది. ఎగ్జాక్ట్ పోలీస్ స్టేషన్ పక్కనే అయితే కొన్ని పర్ల్ షాప్స్ అయితే ఉన్నాయి. ఈ షాప్స్లో ఒరిజినల్ పర్ల్స్ అవైలబుల్ ఉంటాయని అయితే నాకు ఐడియా ఉంది. మీకు కనుక కావాలి అనుకుంటే ఈ షాప్స్లో పర్చేస్ చేసేయచ్చు. ఇక్కడైతే ఇంతమందిని చూస్తుంటే నాకైతే ఒక డౌట్ అయితే వచ్చేసింది, వీళ్ళు ఎప్పుడు అంటే సిటీలోనే ఉంటారా లేకపోతే విజిటింగ్ వచ్చిన వాళ్ళే ఎక్కువ మంది ఉంటారా ఇందులో? అదైతే నాకు డౌట్ ఉంది.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ మీద క్లిక్ చేసేయండి. బెల్ ఐకాన్ని క్లిక్ చేయడం వల్ల నేను పెట్టే వీడియో మీ దాకా నోటిఫికేషన్ త్రూ వచ్చేస్తుంది. Thank you for watching guys. Bye bye.